సన్నిధిలో జీవించండి.
పశువులు ఏమో కాపరి నెరుగును, గాడిదలేమో దొడ్డి నెరుగును.
పశువులునేమో కాపరి నెరుగును, గాడిదలేమో దొడ్డి నెరుగును.
ఈ ప్రజలేమో మార్గము తప్పి తిరుగుబాటు చేస్తున్నారు.
ఈ ప్రజలేమో మార్గము తప్పిరి తిరుగుబాటు చేస్తున్నారు.
రండి రండి, దినమెల్లా చేతులు చాపుతూ మీ వైపే చూస్తున్నాడు.
రండి రండి, రండి రండి, దినమెల్లా చేతులు చాపుతూ నీ వైపే చూస్తున్నాడు.
ఎంత ఘోరా ఎంత ఘోరా పాపులనైనా రమ్మంటున్నాడు దేవుడు. మీరు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి.
ఎంత ఘోర పాపులనైనా రమ్మనుతున్నాడు దేవుడు. నువ్వు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి.
నక్కలకేమో పొరియలున్నవి, ఆకాశ పక్షుల గూడులున్నవి.
నక్కలకేమో గొర్రెలున్నవి, ఆకాశ పక్షుల గోడులున్నవి.
యేసుక్రీస్తుకు స్థలమే లేదు, ప్రజల హృదయాలు వెతుకుతున్నాడు.
యేసుక్రీస్తుకు స్థలమే లేదు, ప్రజల హృదయాలు వెతుకుతున్నాడు.
రండి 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 రండి, ప్రయాసపడి భారం మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
రండి రండి, రండి రండి, ప్రయాసపడి భారం మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
ఎంత ఘోర ఎంత ఘోర పాపులనైనా రమ్మంటున్నాడు దేవుడు. మీరు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి.
ఎంత ఘోర పాపులనైనా రమ్మంటున్నాడు దేవుడు. నీవు చేసే పాపము వదిలి దైవ సన్నిధిలో జీవించండి.
ప్రయాసపడి భారం మోసే ప్రజలను రమ్మంటున్నాడు యేసు.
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 వాసులకు యేసు ప్రభు వారి నామంలో మా యొక్క శుభములు తెలియజేస్తున్నాం. కొద్దిగా మీకు ఈ సువార్త వెరైటీగా ఉండొచ్చు.
ఇక్కడ మరి ఈ పాటలన్నీ కూడా ఒక దైవజనుడు అంటే విప్లవ భావాలు కలిగిన వ్యక్తి నిజమైన దేవుణ్ణి తెలుసుకొని ఇటువంటి పాటలు రచించి వాటిని మీ మధ్యకు తీసుకుని రావడం జరిగింది. అయితే ఏం జరిగింది తన జీవితంలో అంటే ఒక మార్పు జరిగింది. ఆ మార్పు ఏంటంటే బైబిల్ ఏం చెప్తా ఉంది? ఎవడైనను క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తమును క్రొత్తవాయెను. నా పేరు కూడా శ్రీను నాయక్ అండి. నేను లంబాడి కులానికి చెందిన వ్యక్తిని. చిన్నప్పటి నుంచి యేసు క్రీస్తు ప్రభు అంటే ఎంతో ద్వేషించేవాడిని. యేసు ప్రభు అంటే మా దేవుడు కాదు, మా మతం కాదు అని చెప్పి అనుకున్నవాడిని. అయితే ఒక మిత్రుని ద్వారా యేసు క్రీస్తు ప్రభువే నిజమైన దేవుడని నేను తెలుసుకున్నాను. ప్రభు ఎప్పుడైతే నా హృదయంలోకి వచ్చాడో నా హృదయం మారింది, నా జీవితం మారింది. అంతకుముందు తాగితేనే నిద్ర పట్టేది, 10 నిమిషాలకు సిగరెట్, సినిమాలు, భయంకరమైన చెడ్డ జీవితం. అయితే ప్రభు హృదయంలోకి వచ్చిన తర్వాత హృదయం సంతోషంతో నిండిపోయింది, జీవితంలో మార్పు కలిగింది, ఒక విశ్వాసం. ఏంటా విశ్వాసం అంటే ఈరోజు చనిపోయినా కూడా నరకం లేదు, దేవుని రాజ్యానికి వెళ్తాను, దేవునితో ఉంటాను అనే విశ్వాసం. కాబట్టి అయ్యలారా, అమ్మలారా, యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. ఈ లోకంలో ఉన్న ప్రజలను రక్షించడానికి భూమిని, ఆకాశాన్ని, సమస్త జగత్తును సృష్టించిన దేవుడు మానవ రూపం ధరించి ఈ లోకానికి మానవుడుగా వచ్చినాడు. ఆయనే యేసు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు ఈ లోకానికి వచ్చినాడంటే బైబిల్ ఏం చెప్తుందంటే పాపులను రక్షించుటకే క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చినాడు. ఈ లోకంలో ఉన్న మనమందరం కూడా పాపులము. బైబిల్ ఏం చెప్తా ఉంది? నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు, ఏ భేదము లేదు, మనుషులందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు. పాపం వలన అశాంతి, పాపం వలన వ్యాధులు, పాపం వలన మరణము, పాపం వలన నిత్య నరకము. తప్పించడానికి వచ్చిన రక్షకుడే యేసు క్రీస్తు ప్రభువారు. మనం ఏం చేయాలి? బైబిల్ ఏం చెప్తుందంటే మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల యేసు క్రీస్తు ప్రభువారు మన పాపములను క్షమించి సమస్తమైన దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. కాబట్టి మానవుని యొక్క పాపము ఏమి చేసినా పరిహారం కాదు. నీవు దాన ధర్మం చేసినా, భక్తికి ఇంకే ఏ విధమైన భక్తి చేసినా కూడా పాపము పోదు. పాపం పోవాలంటే రక్తం చిందింపబడాలి. బైబిల్ చెప్తా ఉంది, మేకల యొక్కయు కోడల యొక్క రక్తం వలన మానవ పాప.